ఏమిటి వర్క్షాప్ ఓపెన్ చేశావా? బుద్ధుందా నీకు? చిందులు తొక్కాడు సుబ్రహ్మణ్యన్. సిటీలో నాకున్న పేరు ప్రతిష్టలు తగలబెట్టేందుకు కాకపోతే ఎందుకీ బుద్ధి పుట్టింది నీకు? నేనేం దొంగతనం చేయబోవడం లేదు, కూనీలు చేస్తాననడం లేదు. నాకు నచ్చిన దారి, నేను స్వతంత్రంగా బ్రతకగల దారి ఎన్నుకున్నాను. తప్పేముంది? చాల్లే కసిరాడాయన. నువ్వు దొంగవో కూనీకోరువో అయ్యుంటే నాకస్సలు దిగులు ఉండేది కాదు. అప్పుడు నిన్ను తప్పించడం నాకు చిటికల మీద పని. చూడు మదన్, పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని బుద్ధిగా చదువుకో. కిరణ్ దగ్గర గుమాస్తాగా చేరమన్న రోజు ఆ రోజు గుర్తు రాలేదేం మీకు నా చదువు? ఎగతాళిగా అడుగుతున్న మదన్కు ఏం సమాధానం చెప్పాలో తెలియక గుర్రుగా చూశాడాయన. బాబు మదన్, ఆయన అంటున్నారని కాదు, చదువు మానేసి వ్యాపారంలో దిగడం నీ భవిష్యత్తుకే మంచిది కాదేమో. శ్యామల వైపు చూసి చిన్నగా నవ్వాడు. చదువును బట్టి వ్యక్తులకు విలువ ఇచ్చే కాలం చెల్లిపోతోంది అత్తయ్య గారు. డబ్బున్నవాడికే గౌరవము, డబ్బున్నవాడిదే అధికారము. నా స్వయం కృషితో వృద్ధిలోకి రాగలనన్న పట్టుదలతోనే ఇందులో కాలు పెడుతున్నాను. ఈరోజు కాకున్నా రేపు మీరు నన్ను తప్పకుండా మెచ్చుకుంటారు. నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకు శ్యామ వృధా ప్రయాస? సుబ్రహ్మణ్యన్ నిప్పులు కక్కే కళ్ళతో మదన్ని చూశాడు. నేను ఆనాడే చెప్పాను ఈ సంబంధం వద్దని. దెప్పి పొడుపులకిదా సమయం. శ్యామల దీనస్వరం ఆయన మనసుని కరిగించలేదు. శ్యామ, నీ అల్లుడికి నా మాటగా చెప్పు. కాకి గుడ్డలు వేసుకుని గ్రీజు రాసుకుని కార్ల కింద దొర్లే మెకానిక్కులు నా ఇంట్లో ఉండడం నాకిష్టం లేదు. ఏమండి? పర్వాలేదు, మదన్ తేలిగ్గా నవ్వాడు. మీ హోదాకు భంగం కలిగించడం నా అభిమతము కాదు. నేను వేరే గది చూసుకున్నాను. నా బిడ్డ నీ వెంట ఇరుకు కొంపలకి రాదు. ఆ అవసరమే వస్తే మీ మధ్య సంబంధమే తెంచేయగలను నేను. ఆయన కోపాన్ని నదురు బెదురు లేకుండా చూశాడు మదన్. మీరు కావాలంటే పెనవేసుకున్న సంబంధం కాదు నాది దేవిది. మీరవుననుకుని తెంచేయడానికి. దేవిక ఈ వాగ్యుద్ధాన్ని మేడమెట్టు పైన నిలబడి చూస్తూనే ఉంది. దేవి, మదన్ దేవికని సమీపించాడు. నువ్వేమంటావు? నీ ఇష్టం మను, ఇది మన జీవితం. నీకెలా మంచిదనిపిస్తే అలా చేయి మను. అప్పుడు ఇప్పుడు నిన్ను ప్రేమించాను. నీ డిగ్రీ, నువ్వు సంపాదించబోయే డబ్బు ఏది నాకు నీకంటే ఎక్కువ కాదు. తగ్గు స్వరంతో దేవిక చెప్తున్న మాటలు వింటుంటే మదన్ ముఖం సంతోషంతో విప్పారింది. Thank you Devi, thank you. Manu అతడి చేతిని తన చేతుల మధ్యకు తీసుకుంది. నువ్వు ఈ సంపాదన ధ్యాసలో పడి నాకు దూరమైపోవుగా. నేనేం చేసినా నీ కోసం, నీ సుఖం కోసం దేవి. ఈ మాట మర్చిపోకు. మదన్ శ్యామల వైపు తిరిగాడు.
అత్తయ్య గారు, నా ప్రయత్నంలో నేను సఫలీకృతుణ్ణి కావాలని ఆశీర్వదించండి నన్ను. నేను త్వరలో దేవిని మా ఇంటికి తీసుకెళ్తాను అంటూ రెండు చేతులు జోడించి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు మదన్. అతను కనీసం తల తిప్పి ఓ చూపైనా తనని చూడకపోవడం అవమానంగా తోచింది సుబ్రహ్మణ్యంకి. చూసావా చూసావా ఎంత పొగరో! శ్యామల ఆ మాటలు వినిపించుకోలేదు. దేవి, ఏమంటావో అని భయపడ్డాను. నిజంగా నా కూతురు అనిపించావు. ప్రేమగా దేవికను దగ్గరకు తీసుకుంది ఆమె. మను! దేవి, నువ్వా? కారు క్రింద పడుకున్న మదన్ తల బయట పెట్టాడు. దేవిక కన్నార్పకుండా చూసింది. దట్టంగా పెరిగిన క్రాఫ్ చెదిరిపోయింది. అరకొరగా పెరిగిన గడ్డం, నిద్రలేమితో ఎర్రబడ్డ కళ్ళు, కాస్త ఛాయ తగ్గి మరింత నల్లబడ్డ శరీరం, నుదుటిపైన చెంపపైన ముక్కు కొసకు అంటుకున్న గ్రీజు మరకలు. దేవికకు ఒక్క క్షణం నమ్మాలనిపించలేదు. హాయ్ బేబీ అంటూ స్కూటర్పై ఊరేగే నిన్నటి షోకిల రాయుడు ఈ మదనేనా? ఆశ్చర్యంగా అనుకుంది. ఎంత మహిమగల కాలమైతే మాత్రం మనిషిలో మరీ ఇంత మార్పును తేగలదా? ఏమిటి ఇవాళ ఈ దీనుడిపై దయ కలిగింది? మదన్ చేతులు తుడుచుకుంటూ నిలబడి ప్రశ్నిస్తుంటే కంపరంగా చూసింది. అబ్బా, ముందు నువ్వు ఆ వేషం మార్చు బాబు, చూడలేకుండా ఉన్నాను. <laughs> మదన్ విరగబడి నవ్వాడు. దేవిక ముగ్ధురాలై చూసింది. మదన్ అంత హాయిగా మనసు విప్పి నవ్వి ఎంతకాలమైందో. నువ్వెళ్ళి పైన కూర్చో, నేను 5 నిమిషాల్లో వచ్చేస్తాను. దేవిక ప్రక్కగా ఉన్న మెట్లెక్కి పైన గదికి వెళ్ళింది. విశాలంగా ఉన్న ఒకే గది. మదన్ మకాం ప్రస్తుతం అక్కడే. గదిలో గాలి వెలుతురు బాగానే ఉన్నాయి. పోతే గోడలే మరీ పాతబడిపోయాయి. కిటికీ ప్రక్కగా నవారు మంచం, గదిలో మూల టేబుల్, కిటికీలో మంచినీళ్ల కూజ, మంచం కింద బట్టల సూట్ కేస్, గూట్లో ఇంజనీరింగ్ బుక్స్. దేవిక గదంతా కలియజూసింది. ఎలా ఉంది నా భవనం? గదిలోకి వస్తూ అడిగాడు మదన్. శుభ్రంగా స్నానం చేసి వచ్చాడులా ఉంది. నల్లటి ప్యాంటు పైన చిన్న చిన్న పువ్వులున్న శనగపిండి రంగు చొక్కా, మబ్బు విడిచిన చందమామలా ఉన్నాడు మదన్. నీకు తెలియదా మను? దేవిక వెనక్కి నడిచి అతన్ని ఆనుకుని నిలబడింది. నీ సమక్షమే నాకొక పాలరాతి భవనం. డైలాగ్ బాగుంది. ఏయ్, కోపంగా చూసింది. అంటే నేను అబద్ధం చెబుతున్నానా? కాదా మరి? రమ్మంటూ ఎన్నిసార్లు పిలిచినా రావు గాని మాటలు మాత్రం చెప్పగలవు. వచ్చేస్తానుగా, ఈసారి ఖచ్చితంగా వచ్చేస్తాను. ఎప్పుడు? ఎప్పటికైనా సరే, రాక తప్పదుగా. ఈ ఎగ్జామ్స్ కానీ. అంతలో ఆగింది దేవిక. నువ్వింటికి వచ్చి 10 రోజులు దాటింది మను, ఆగలేక నేనే వచ్చాను. అంటే నేను రాకపోతే నువ్విలా వస్తావన్నమాట. దేవిక చుట్టూ చేతులు బిగించాడు. అయితే ఇక మీ ఇంటి పక్క రానే రాను, నువ్వే వస్తావుగా.
అమ్మో, ఆ పని చేయకు, అమ్మ బెంగ పెట్టుకుంటుంది. దేవిక అతనికి ఎడంగా జరిగింది. మను, నీకేం చూపించాలని వచ్చానో చూడు. భుజాన ఉన్న బ్యాగులోంచి రెండు పుస్తకాలు బయటకు తీసింది. రంగురంగుల అట్టతో సరికొత్త పుస్తకాలు. ఆశల గోపురం, తప్త హృదయాలు. పెద్ద పెద్ద అక్షరాలతో మెరుస్తున్న ముఖ చిత్రాలు. దేవికాదేవి అన్న పేరు అందంగా హరివిల్లులా వంగింది. మదన్ అటూ ఇటూ తిప్పి చూశాడు. తర్వాత వాటిని దేవికకు అందిస్తూ సంతోషంగా నవ్వాడు. నా దేవి ఇంత గొప్పది అయిందనుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంది దేవి. నువ్వింకా ఇలాగే ఎంతో పేరు తెచ్చుకోవాలి. అంతలో ఏదో గుర్తుకొచ్చిన వాడిలా చిటిక వేశాడు. ఇంత మంచి వార్త పట్టుకొచ్చిన నీకు ఇంకా మంచి బహుమతి ఇస్తాను. ఆగు. దేవికని పక్కగా నెట్టి మంచం క్రిందకి వంగి సూట్ కేసులోంచి ఒక ప్యాకెట్ తీశాడు. మొన్న అర్జెంట్ పని మీద మద్రాసు వెళ్ళాను దేవి. అక్కడ షాప్లో షోకేస్లో బొమ్మకు కట్టి ఉంది చీర. బొమ్మ కంటే నీకే బాగుంటుందనిపించింది, కొనేశాను. మాట్లాడుతూ కవర్లోంచి చీర బయటకు తీశాడు. లేత నీలం రంగు కాశ్మీర్ సిల్క్ చీరపై నల్లటి సున్నాలు. నిజంగా బాగుంది చీర. Thank you మను, చాలా బాగుంది. దేవిక సంతోషం త్రుటి కాలంలో మాయమైంది. మను, నేను విన్నది నిజమేనా? మరి నువ్వు చీరపై సున్నాలను వేలితో రాస్తూ అడగలేక అడిగింది. స్కూటర్ అమ్మేశావట? ఓ అదా, తేలిగ్గా నవ్వాడు. నిజమే, సలీం ఈ షాపు అమ్మేస్తున్నాడు. 12,000 రూపాయలు తక్కువ పడ్డాయి నా దగ్గర. ఎలాగూ సేటు కావాలంటున్నాడు, అమ్మేశాను. ఎందుకలా చేశావు? అసంతృప్తిగా అంది. ఎవరినైనా అడిగితే ఇచ్చేవాళ్ళుగా. ఏమో, ఎవరిని అడగాలనిపించలేదు. మదన్ ఒక్కసారి దేవికని చూశాడు. వెహికల్ అమ్మేసినందుకు బాధపడుతున్నావా? మరేం పర్వాలేదు దేవి, ఒక్క సంవత్సరం ఆగు, కొత్తది కొంటాను. మదన్ అంత సంతోషంగా ఉండే సమయంలో తనలా ముఖం ముడుచు కూర్చోవడం దేవికకి నచ్చలేదు. నాకు మళ్ళీ స్కూటర్ వద్దు మను, కారు కావాలి, పసిపిల్లలా అంది. అదృష్టం బాగుంటే అది వస్తుంది. అరే దేవి, నీకు మాట, షాపు పేరు మార్చేశాను తెలుసా? కొత్త పేరేమిటి అని అడగవేం? దబాయించాడు. కొత్త పేరేమిటి? అబ్బా, చిలకలా ఎంత చక్కగా అంటున్నావు. దేవిక ముక్కు పట్టి అటూ ఇటూ ఊపాడు. దేవి ఆటోమొబైల్స్. దేవిక సంభ్రమంగా చూస్తోంది. మదన్ ఆమెను దగ్గరగా తీసుకున్నాడు. అలా చూస్తావేం దేవి, ఎందుకు ఆశ్చర్యం? నాదైన ప్రతీదీ నువ్వే అవుతావని, నీకోసమే నా శ్రమంతా ధారపోస్తానని అప్పుడే చెప్పాను. దేవిక తన్మయంగా మదన్ గుండెపై తలవాల్చింది. దేవికకి తృప్తిగా సంతృప్తిగా ఉంది. చెవికి దగ్గరగా లబ్డబ్లాడే మనో గుండెలో, సిరలో, ధమనులో అవేవీ లేవు. నేనున్నాను. గుళ్ళోని దేవత అంత పదిలంగా నన్ను మనోమందిరంలో దాచుకున్నాడు నా మను. సార్ టీ. రంగా తలుపుకు అవతల నిలబడి పొడి దగ్గు దగ్గాడు. ఉలిక్కిపడి దూరం జరిగారు. దేవి, మిర్చి బజ్జీ నీకిష్టం కదూ, తెప్పించినా? వద్దు, ముఖం చిట్లించింది. నూనె వాసన పడ్డం లేదు.
మరేం తింటావు? చింతకాయలు కానీ మామిడికాయలు కానీ తినాలని ఉంది. అతని దగ్గరకు పనిగట్టుకుని వచ్చి చెప్పాలనుకున్న వార్త అదే. నీ మొహం మదన్కి అర్థమే కాలేదు. రెండింటికి సీజన్ కాదు, పద ఇంటికెళ్దు గాని, పొద్దుపోలేదు. దేవిక అతన్ని ఎగాదిగా చూసింది. లాభం లేదు, రిపేర్లు చేసి చేసి మను బుర్ర పాడైపోయింది. కాకుంటే ఇంత చిన్న విషయం అర్థం చేసుకోడేం? మను, అమ్మ నిన్నోసారి కలవమంది, పద, నిన్ను దిగబెట్టడానికి నేను వస్తున్నాగా. మదన్ గది తలుపులు మోస్తూ గట్టిగా కేక పెట్టాడు. రంగా, ఆటో పిలు. వచ్చావా? వరండాలోనే తారట్లాడుతున్న శ్యామల వాళ్ళకి ఎదురెళ్ళింది. చెప్పా పెట్టకుండా అలా వెళ్ళిపోతే ఎలా దేవి? శ్యామల చిరుకోపం చూసి చిన్నగా నవ్వింది దేవిక. మనుని చూడాలనిపించిందమ్మా, అదిగో మను వచ్చాడు. ఆటోకి డబ్బులిచ్చి మదన్ లోపలికి వచ్చాడు. బావున్నావా మదన్? ఆప్యాయంగా అడిగింది. ఎలా ఉంది వర్క్షాప్? మీ దయ, చల్లటి దీవెన రెండూ కలిసి నన్ను ఇవాళ వర్క్షాప్ ఓనర్ని చేశాయండి. సుబ్రహ్మణ్యన్ వినాలన్న మదన్ ఆశ తీరలేదు. లోపలెక్కడా అతని అలికిడే లేదు. మామయ్య గారు లేరా? లేరు బాబు, కోర్టు పని మీద క్యాంపు వెళ్లారు, వారం దాకా రారు. శ్యామల సమాధానం మదన్కు రుచించలేదు. కూర్చో మదన్, నిలబడే ఉన్నావేం? శ్యామల లోపలకు చూసింది. దేవి, కాఫీ తెస్తున్నావా? కాఫీ ఏం కర్మ, స్వీట్ కూడా తెస్తున్నా. బాదం హల్వా కేకులున్న సాసర్లు ట్రేలో పెట్టి తెచ్చింది దేవిక. శ్యామల నవ్వింది. శుభవార్త చెప్పేశావన్నమాట. శ్యామల ప్రశ్నకు సిగ్గుపడి పారిపోయింది దేవిక. చెప్పిందండి, మదన్ అందుకున్నాడు. దేవిని ఈ స్థితిలో చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా వృద్ధిలోకి రావాలని నా ఆశ కూడా. మదన్ దేన్ని గురించి మాట్లాడుతున్నాడో శ్యామలకు వెంటనే అర్థం కాలేదు. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను అత్తయ్య, నేను మంచి ఇల్లు ఒకటి చూశాను. మంచి రోజు చూసుకుని దేవిని తీసుకెళ్తాను. మదన్, అవునండి, దేవి పరీక్షలు కూడా అయ్యాయిగా. తనిక్కడ నేనక్కడ, ఎంతకాలం ఇలా? అందుకే బిడియంగా ఆగాడు మదన్. నిజమేననుకో, కానీ సందేహం ఎందుకు? ఉన్న ఊరేగా, ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు రావచ్చు. అలాగని కాదు మదన్, శ్యామల సంకోచంగా అంది. ఇంతకాలము ఆగావు, ఇంకాస్త ఆగలేవా? ఏకంగా ఇద్దరినీ తీసుకెళ్ళొచ్చుగా. ఇద్దరా? ఇద్దరెవరు? సగం కొరికిన బాదం హల్వా ముక్క తినడం మానేసి అడిగాడు. అంటే? కనుబొమ్మలు ముడేసింది శ్యామల. దేవి చెప్పనే లేదా? లేదన్నట్లుగా తల తిప్పాడు మదన్. సిగ్గుపడి ఉంటుందిలే, నవ్విందామె. మదన్, మీ ఇద్దరినీ ముక్కుపట్టి ఆడించే మూడో మనిషి. శ్యామల చెప్తున్నది పూర్తిగా విననే లేదు మదన్. అతనికి అప్పటికప్పుడు దేవికని చూడాలనిపించింది. అంగకు రెండేసి మెట్లెక్కుతూ దేవిక గదికి పరిగెత్తుతున్న మదన్ని చూసి తృప్తిగా శ్వాస వదిలింది శ్యామల. దొంగ, దేవికని రెండు చేతులతో చుట్టేస్తూ నిష్ఠురంగా అన్నాడు. నాతో చెప్పనే లేదేం? నేను చెప్పాను. అతడి షర్టుపై గోటితో గీతలు గీస్తూ కళ్ళెత్తి చూసింది దేవిక. నువ్వే వినిపించుకోలేదు. ఏయ్, అబద్ధాలాడకు. అబద్ధాలేం కాదు, మామిడికాయలు చింతకాయలు కావాలని చెప్పలేదు? ఓ, మదన్కి గుర్తుకొచ్చింది. తల వంచి ఢీ కొట్టాడు నవ్వుతూ. ఇంత చక్కటి వార్త అలా డొంక తిరుగుడుగానా చెప్పడం? ఏమో అర్థం చేసుకుంటావనుకున్నాను, కానీ నీ బుర్ర ఆ కార్ల కింద దూర్చి దూర్చి ఇంత తుప్పు పట్టిపోయిందని నాకేం తెలుసు? దేవిక మాటలకి కోపం రాలేదు అతడికి. దేవి, ఏం కావాలి నీకు చెప్పు, లాలనగా అడిగాడు. ఏమిస్తావు? నేనివ్వగలిగింది ఏదైనా సరే ఇస్తాను. ఇప్పుడు కాదులే, తర్వాత, నవ్వింది చిన్నగా. మను, కాంచనకు కోడలు కావాలంట, నీకెవరు కావాలి? కాంచన కొడుక్కి పెళ్ళాం మాట అటుంచు, నాకు మాత్రం నిజంగా బంగారు పాపాయి కావాలి దేవి. ఏమ్మా, కొడుకెందుకు వద్దు? గారంగా అడిగింది. అమ్మలాంటి చల్లని మనసు చిన్నారి పాపాయిలకే ఉంటుంది, అందుకే నాకు పాపే కావాలి. నీ ఇష్టం, నువ్వేదంటే అదే. సిగ్గుగా అతడి గుండెల్లో తలదాచుకుంది దేవిక. చూస్తుండు దేవి, మదన్ కలలోలా చెప్పుకుపోతున్నాడు. మన బంగారు తల్లి మన ఇంటికి సిరి తెచ్చి పెడుతుంది. అది తప్పటడుగులు వేసే రోజుకు కాళ్ళకి దుమ్ము అంటకుండా నేల మీద రూపాయలు పరుస్తాను నేను. దేవిక తల ఎత్తి మదన్ కళ్ళల్లోకి చూసింది. అన్నమాటను నిజం చేసి తీరాలన్న ఆరాటం, పట్టుదల ఆ కంటి చూపుల్లో మిలమిల్లాడుతూ ఉన్నాయి. మను, ఎలా ఉన్నావు దేవి? చేతిలో బ్యాగ్ అయినా క్రింద పెట్టకుండా దేవికని దగ్గరకు తీసుకున్నాడు. 2 నెలలు రాత్రి పగలు నిన్నే తలుచుకున్నాను. దేవికకు అప్పుడప్పుడే ఎత్తుగా కనిపిస్తోంది పొట్ట. ఏమంటోంది నా చిన్నారి తల్లి? పో, నీతో మాట్లాడను, ముఖం దాచుకుంది. ఏమ్మా, ఎందుకు అలక? గెడ్డం పట్టుకుని తన వైపుకు తిప్పుకుంటూ అడిగాడు. 2 నెలలైందిగా, ఒక్క ఉత్తరం ముక్కైనా రాసావా? కనీసం ఫోన్ అయినా చేశావా? అదా, తేలిగ్గా నవ్వాడు. ఒక ఊరని కాదు, 10 ఊళ్ళు తిరిగాను. ఎక్కడున్నానంటూ నీకు తెలుపను. సారీ, ఇంకోసారి ఇలా చేయనుగా అంటే కళ్ళు పెద్దవి చేసింది. ఇంకా ఇలాంటి టూర్లు వెళ్తావా? ఇంకా ఏమిటి, ఇక అదే పని. దేవిక చేయి పట్టి దగ్గరగా కూర్చోబెట్టుకున్నాడు. దేవి ఎంటర్ప్రైజెస్ తరపున స్పేర్ పార్ట్స్ ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిబ్యూషన్ తీసుకుంటున్నాను దేవి. ఎంత కష్టపడితే అంత సంపాదన. సంపాదన అంటే అంతో ఇంతో కాదు, వేలు వేలు దేవి. నేను నెలకు సంపాదించబోయే మొత్తంలో సగమైనా ఉండదు కలెక్టర్ జీతం. మదన్ దేవిక ముఖంలో మార్పులు గమనించకుండా చెప్పుకుపోసాగాడు. మన పాప ఈ లోకంలోకి రాకముందే ఇంతటి అదృష్టాన్ని వెంట తెచ్చుకుంటోంది. ఇక అది భూమి మీద పడిందంటే కనకవర్షమే కురుస్తుందేమో.
అవునవును, ఆ వర్షంలో పీకల్దాకా మునిగిపోతాను నేను అక్కసుగా అంది. దేవి, కాకుంటే ఏమిటి మను? డబ్బు డబ్బు డబ్బు, అది తప్ప మరో ధ్యాసే లేదు నీకు. దేవి, నిన్ను అద్దాల మందిరాల్లోని పట్టుపరుపుల మహారాణిని చేద్దామనుకుంటున్న నా ఆశ నీకు విసుగ్గా ఉందా? మదన్ చిరాగ్గా అడిగాడు. నేను పడుతున్న శ్రమంతా నీ సుఖం కోసం కాదు. ఆ సుఖమే, మహాసుఖం వెక్కిరింతగా అంది. ఉన్నానా చచ్చానా అన్న ఆలోచనైనా లేకుండా నువ్వందించే సుఖం నాకు అక్కర్లేదు మను. నువ్వు నేను కలిసి తినే పచ్చడి మెతుకుల్లోని రుచి నువ్వు లేకుండా నేను తినే విందు భోజనంలో ఉండదు. ఇవన్నీ కడుపు నిండిన మాటలు దేవి. డబ్బంటూ లేనినాడు కన్నవాళ్లే పిల్లల్ని చులకన చేస్తారు. నువ్వనేది మా నాన్ననేగా. ఆయన మూర్ఖుడు. ఆయనతో పోటీపడి నువ్వు అలా ప్రవర్తిస్తావా? చెప్పు మను, మనం పట్టుమని 10 రోజులు గడిపి ఎన్నాళ్ళయింది? నువ్వు పంపించిన డబ్బు కట్టలు నీలా నీకు బదులుగా నాతో మాట్లాడగలిగాయా? మను, నువ్వు నా వాడివి కాకముందు నిన్ను కాగితాలలో నింపుకున్నాను. నువ్వు నా వాడివయ్యాక ఇవే కాగితాలు నాకు దిక్కయ్యాయి. చిచ్చి! మదన్ విసురుగా లేచి నిలబడ్డాడు. అర్థం చేసుకుంటావని, సంతోషిస్తావని ఎంత ఆశతో మంచి కబురు చెప్పాను. నువ్వో ఫూల్వి. కోపంగా వెళ్ళిపోతున్న మదన్ని గాజు కళ్ళతో చూసింది. అతన్ని ఆపాలని ఉన్నా ఎందుకో నోరు పెగల్లేదు దేవికకి. దేవి, అమ్మా చప్పున తల్లి చేయందుకుంది దేవిక. మను చూశావా ఎలా వెళ్ళిపోయాడో కన్నీళ్లతో అంది. ఒకరికి భార్యవయ్యావు, త్వరలో తల్లివి కాబోతున్నావు. ఇంకా పసిపిల్లలా ప్రవర్తిస్తే ఎలా దేవి? మందలిస్తున్న తల్లిని అదోలా చూసింది. పాపం ఎక్కడెక్కడ తిరిగి ఎంత అలసి వచ్చాడో మదన్. రాగానే మంచినీళ్ళు అందించావా? ఆకలి కనిపెట్టి భోజనం పెట్టావా? నీకేదో తక్కువ చేశాడన్నట్లుగా వాదనలు మొదలుపెట్టావు. ప్రేమించాం, మనసులు తెలుసుకున్నామంటారు. ఇదే నా ప్రేమంటే? అమ్మా బేలగా అడిగింది దేవిక. నేను తప్పు చేశానా? ఇది తప్పు కాదు దేవి, తెలియనితనం. మదన్ చాలా మంచివాడు. నీకోసం ప్రాణాలైనా ఇవ్వగల తెగువ, ధైర్యం ఉన్నవాడు. దేవి, ఎంతో వృద్ధిలోకి రావలసిన అతడి భవిష్యత్తు నువ్విలా అడుగడుగునా సాధింపులు మొదలు పెడితే ఎక్కడికక్కడ ఆగిపోతుంది. కాస్త ఓపిక పట్టు దేవి. మదన్ మీ నాన్న ముందు గర్వంగా తల ఎత్తి నిలబడే రోజు రాని. అమ్మా, దేవిక కళ్ళు తుడుచుకుంటూ ప్రశ్నించింది. వెళ్ళి మనుని పిలుచుకురానా? వద్దులే, ఆదరంగా నవ్వింది శ్యామల. ఫోన్ చేయి చాలు. దేవిక మదన్ నంబర్ రింగ్ చేస్తుంటే తృప్తిగా ఊపిరి వదిలింది శ్యామల. ఆంటీ, ఏదో వ్రాస్తున్న దేవిక చప్పున తల ఎత్తింది. గుమ్మంలో 2 ఏళ్ల హర్ష. అరే నువ్వా, అమ్మ రాలేదేంరా అంటూ లేవబోయింది. ఆ లేవకు లేవకు, కాంచన వచ్చేసింది. ఆటోకి డబ్బులిచ్చేలోగా వచ్చేశాడు వెధవ.
కాంచన చంకలో ముద్దులు మూటగట్టే 2 నెలల మిను. హే మిను రా, చేతులు చాపి ఎత్తుకుంటున్న దేవికని కల్లారా చూసింది కాంచన. ఇంకెంతలే, రేపో మాపో నీకు ఓ బుల్లి పాపాయి వస్తుంది, కరువు తీరా ఎత్తుకుందువు గాని. కాంచన మాటలకు దేవిక ముఖం నల్లబడింది. కాంచన, ఈసారైనా ఆ అదృష్టం దక్కుతుందా? దేవి, ఏం మాటలవి? అవునే, రెండుసార్లు అందుకోబోయిన అమృత ఫలాలు నేలపాలయ్యాయి. ఆశలు పెంచుకోవాలంటే భయమేస్తోంది కాంచన, దేవిక కంపిత స్వరంతో అంది. నా ఆశాభంగం కంటే మను కోరిక తీర్చలేకపోతున్నానే అన్న బాధ నన్ను బాధిస్తోంది. దేవి, చదువుకున్న దానివి, ఊహలు అల్లగల సామర్థ్యం ఉన్నదానివి, అలా బెంబేలు పడతావేం? జరిగింది మర్చిపోవాలి, ముందున్న మంచి రోజుకై ఎదురు చూడాలి. నీకు చెప్పగలదాన్నా నేను? డాక్టర్ చెప్పిందిగా, ఈ మారు ఏ ప్రమాదమూ రాదు, నిశ్చింతగా ఉండు. కాంచన, మనోను చూడాలని ఉంది. మనో ఒళ్ళో తల పెట్టుకుని చచ్చిపోయినా పర్వాలేదు. దేవిక కంఠం రుద్ధమైంది. కానీ మనో రాడు. అనుకున్న పని పూర్తయ్యేదాకా రాడు. ఆ పని పూర్తవగానే మరోటి. ఎందుకు దేవి నిరాశ? మనో డబ్బు వెంట పరుగు తీస్తున్నాడు. అతని వెనుకగా కుప్పలు తెప్పలుగా డబ్బు వస్తోంది. అంతా నీది కాదా? చివురు వేయనున్న పసిమొగ్గల్ని దాచేసుకుని ఈ ప్రాణం లేని డబ్బు సంచుల్ని మాకు పంచుతున్నాడు ఆ దేవుడు. నట్టింట పాపాయి నవ్వులు ఇచ్చే కళాకాంతి బీరువాల్లో ఉండే డబ్బు వల్ల వస్తుందా? నువ్వో పిచ్చి మాలోకానివి. నీ భావాలన్నీ కాగితాలపై పెట్టుకునేందుకు పనికి వస్తాయే తప్ప జీవితానికి ఏమాత్రమూ ఉపయోగపడవు. ఇంతగా ఊహిస్తావు కాబట్టే ఊహల ద్వారా అంత చక్కటి కథలు అల్లగలవు అంటూ తను పట్టుకొచ్చిన పుస్తకాలు దేవికకు అందించింది. దేవి, ఇదిగో పండిన నీ కథలు, ఫలించిన కలలు. పరిత్యక్త ఈ మధుమాసం. దేవిక కళ్ళు సంతోషంగా మెరిశాయి. Thank you Kanchana, thank you. నాకు కాదు, కిరణ్ వస్తాడు, అతనికి చెప్పు, కాంచన నవ్వింది. దేవి, రేపు ఉదయం వాసవి పబ్లిషర్స్ నీకోసం వస్తారు, కిరణ్ చెప్పమన్నాడు. నిజం? నమ్మలేనట్లుగా అంది దేవిక. ఇంతదానివయ్యావు, ఇంకా అపనమ్మకమే? కాంచనతో మాట్లాడుతున్న దేవిక మదన్ కారు చప్పుడు పసిగట్టింది. కాంచన, మనో వచ్చాడు, ఎన్నాళ్ళయిందో చూసి, 15 రోజులు ఉత్సాహంగా అంటూ లేవబోయేంతలో మదన్ వచ్చాడు. వస్తూ వస్తూ వీధి గుమ్మంలోంచే మాట్లాడుతున్నాడు. దేవి, ఎలా ఉంది? దారిలో డాక్టర్ జ్యోతిని కలిశాను. ఆమె ఏమీ పర్వాలేదంది. ఈసారి ఏ అవస్థ లేకుండా డెలివరీ అవుతుందట. పైగా 9th month కూడా వెళ్తోంది, నో ప్రాబ్లం అంది.
రోజు 3 పూటలా వచ్చి చెక్ చేస్తోందంట కదూ? మదన్ ప్రశ్నల పరంపర సాగిపోతూనే ఉంది. కాంచనా దేవిక ముఖాలు చూసుకున్నారు. నేను అర్జెంటుగా బాంబే వెళ్ళాలి దేవి, అరగంటలో ఫ్లైట్ ఉంది. రాగానే ఓ వారం నీ ముందు నుంచి కదలను. రంగా, నేను వచ్చేలోగా నా బట్టలు 2 జతలు రెడీ చేయి. మదన్ మేడ మీద గదికి వెళ్ళిపోయాడు. దేవిక నిస్సత్తువగా సోఫాలో కూలబడింది. మదన్ వచ్చాడన్న సంతోషం మబ్బులా మాయమై మళ్ళీ వెళ్తున్నాడన్న దిగులు ముసురై మనసును కమ్మేసింది. ఎదురుగా టీపాయి మీద వెక్కిరిస్తున్న పుస్తకాలు. పరిత్యక్త ఈ మధుమాసం. దేవి, ఆరోగ్యం జాగ్రత్త, మదన్ మెట్లు దిగుతూ చెప్పాడు హడావుడిగా. మను, ఇప్పుడేగా వచ్చావు, మళ్ళీ వెళ్ళాలా? అసహనాన్ని నొక్కి పడుతూ మామూలుగా ప్రశ్నించింది. నిన్న రాత్రే మెసేజ్ వచ్చిందట దేవి, మా టెండర్ శాంక్షన్ అయిందంట. ఎయిర్పోర్ట్లోనే తెలిసింది. వెంటనే ఫ్లైట్ టికెట్ బుక్ చేశాను. అరే, ఇవ్వడం మర్చిపోయా. ఇదిగో నీకోసం కొన్న డైమండ్ నెక్లెస్. దేవి, 5,000 లాకర్లో పెట్టా, అవసరమైతే వాడుకో. రంగా, కార్ రెడీ చేయమను. వస్తాను దేవి. రెప్పపాటు కాలంలో దేవిక చేయి అందుకుని ముద్దు పెట్టుకున్నాడు. మదన్, కాంచన మెల్లిగా పిలిచింది. ఇవాళ రేపో డెలివరీ అవ్వచ్చు. దేవి బాగా భయపడుతోంది. ఈ ఒక్కసారికి ఆగకూడదు. ముఖంలో తోసుకొచ్చిన అసహనం చిరునవ్వు చాటున నొక్కి పట్టాడు. సారీ కాంచన, మంచి ఆఫర్ ఇది. పోతే దాదాపు 2 లక్షలు పోయినట్లే. అయినా ఈసారి అస్సలు భయం లేదని జ్యోతి చెప్పిందిగా. పైగా మీరంతా ఉన్నారు, దేవికి భయమేమీ లేదు. మదన్ దేవిక వంక తిరిగాడు. నిస్తేజమైన చూపులతో బొమ్మలా కూర్చున్న దేవిక. వస్తాన్ దేవి, నవ్వాడు బలవంతంగా. అతడికి వెళ్ళాలని లేదు, కానీ రానున్న లాభాలు, ఆ లాభాల రూపంలో ఒళ్ళో వాలబోయే లక్షలు అతన్ని అయస్కాంతంలా ఆకర్షిస్తున్నాయి. తొందరలో వచ్చేస్తానుగా. మదన్ వెళ్ళిపోయాడు. బయట కార్ స్టార్ట్ అయిన శబ్దం వినిపించింది. శిలలా కూర్చుంది దేవిక. కాంచన బెదురుగా జాలిగా చూసింది స్నేహితురాలి వైపు. దేవి, కాంచన. దేవిక పెదవులపై శుష్కహాసం మెరిసింది. ఇందుకేనే నేను కాగితాలతో కబుర్లు చెబుతాను, కలంతో స్నేహం చేస్తాను. మను వస్తాడు వస్తాడు అంటూ నేను పెంచుకున్న ఊహల్లోని అందం, ఆనందం అతడు వచ్చి వెళ్ళిన వాస్తవంలా అస్సలు ఉండవు. దేవి, దేవిక భుజం పట్టి తన వైపుకు తిప్పుకుంది. మదన్ మాత్రం సుఖపడుతూ నిన్ను బాధ పెడుతున్నాడా? ఎంత శ్రమపడి సాధిస్తున్నాడో ఈ సంపాదనంతా కళ్ళారా చూస్తూ అతన్ని తప్పుపడితే ఎలా? ఎందుకు కాంచనా ఈ సంపద? ఒక్క వర్క్షాప్పై రాబడి మాకు చాలినంత ఉండేది. కాంచన, డబ్బును లొంగతీయాలనుకుని ప్రారంభించిన వ్యాపారం చివరకు అతన్ని డబ్బుకు లొంగిపోయేలా చేసిందే. మదన్ ఆశపడుతున్నాడు, అంతస్తుల కోసం పరుగులు తీస్తున్నాడు. అతడి పరుగు పందెం చూస్తూ చూస్తూ నేను అలసిపోతున్నాను.
దేవి, నా కళ్ళల్లో నవ్వులు, నా పెదవుల చిరునవ్వులు ఇవే సంపదలుగా భావించే మను మదన్గా మారిపోయాడు. నన్నే మరిచిపోయిన మనిషి నాకు బంగారు తొడిగిచ్చినా నాకేం తృప్తి దక్కుతుంది? దేవిక చూపులు మదన్ టీపాయ్పై పెట్టి వెళ్ళిన నెక్లెస్ బాక్స్పై పడ్డాయి. కాంచన, మదన్ ఏది చేసినా నా కోసమే. అతడు చేస్తున్నదంతా నా పేరనే. Devi enterprises, Devi agencies, Devi automobiles అన్నీ ఈ దేవి కోసమే. నీకు తెలుసా, త్వరలో 5 స్టార్ హోటల్ కట్టబోతున్నాడు. అది దేవి పేరు మీదుగా. ఆ తర్వాత సినిమా థియేటర్. ఇలా ఇలా దేవి పెద్ద ఎస్టేట్గా మారిపోతోంది. దేవిక కళ్ళల్లో ఇమడని నీళ్లు బుగ్గలపైకి జలజల రాలాయి. ఎందుకు ఎందుకు కాంచన ఇవన్నీ? ప్రాణం లేని వ్యాపారంలో నన్ను ఇరికించి నన్ను నిలువునా చీల్చేస్తున్నాడు మదన్. దేవి, కాంచన అనునయంగా ఏదో చెప్పబోయింది. నువ్వేం చెప్తావో తెలుసు కాంచన, ఇదంతా నా అదృష్టమని, మను నా కోసం పడుతున్న ఆరాటాన్ని అర్థం చేసుకోమని. అదేగా నీకు తెలియదు. ప్రాణం పోసుకుని ఎదురుగా పసిపాపై కదలాల్సిన నా గర్భం తొలి రోజుల్లో రాలిపోయినప్పుడు, అదే దెబ్బ రెండోసారి తగిలినప్పుడు నేను పడ్డ బాధ నీకు అర్థం కాదు. చిన్నారి పాప వస్తుందని చిట్టి చిట్టి చేతులతో నా కన్నీళ్లు తుడిచి వాళ్ళ నాన్నను మరిపిస్తుందని ఎంతో ఆశపడ్డాను. ప్రేమించిన మనుని నాకు దక్కించిన భగవంతుడు ఈ విషయంలో నన్నెందుకో నిర్లక్ష్యం చేస్తున్నాడు. కాంచన, నాకు కోరికుండేది, ముద్దులు మూటగట్టే పాపాయిని తల్లిగా మదన్కి అందించాలి. అతడు పాప ప్రతిరూపాన్ని చూసుకుని మురిసిపోవాలి. ఆ మురిపాలు నా కళ్ళారా చూసుకోవాలి అన్న కోరిక, అతి చిన్న కోరిక తీరలేకుండా దేవి మాట్లాడడం ఆపింది. బొడ్డు క్రిందగా పొత్తి కడుపులో ఏదో నొప్పి, తూట్లు పొడుస్తున్న బాధ. అమ్మా అస్పష్టంగా అంటూ ముందుకు వంగింది. దేవి, ఏమైంది? కంగారుగా అడిగింది కాంచన. దేవిక ముఖంపై పట్టే చెమటలు, బాధను బిగబడుతున్న పెదవులు కాంచనకు అర్థమైంది. దేవి, పద హాస్పిటల్కి పోదాం. రంగా, టాక్సీ పిలు గట్టిగా కేకేసింది. దేవి, అమ్మకు ఫోన్ చేయనా? కాంచన, దేవిక బలవంతంగా అంది. నాకు నాకు మనుని చూడాలని ఉంది. అతన్ని చూడకుండానే చచ్చిపోతానేమో అని భయంగా ఉంది. ష్! దేవిక నోరు మూసేసింది. ఏం మాటలవి? పద, టాక్సీ వచ్చింది. దేవికను పొదివి పట్టుకుని నడిపిస్తూ రంగాతో అంది. రంగా, పిల్లల్ని మా ఇంట్లో దింపి పెద్దమ్మగారిని జ్యోతి నర్సింగ్ హోంకు తీసుకురా. కాంచన దేవికను జాగ్రత్తగా టాక్సీలో కూర్చోబెట్టి పక్కనే కూర్చుంది. టాక్సీ పోని ఆందోళనగా అంది.